జరగడం జరగదు చెప్తా ఉంటుంది కాదు అది ఆయన అడిగారు అందుకే అడిగినారు చేస్తారు ముందు అందరికీ నమస్కారం ఈరోజు మా గట్కేశ్వర మండలంలో రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడు కట్ట రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది దాదాపుగా ముప్పై సంవత్సరాల పైగా ఇక్కడ ఈ రెడ్డి సంక్షేమ సంఘం ఏర్పడింది కొమ్మిడి సురేందర్ రెడ్డి కీర్తిశేషులు కొమ్మిడి సురేందర్ రెడ్డి గారు దీన్ని స్థాపించడం నిజంగా అంటే ఈ కా ఈ దీని మూల కారణమే అతను ఆయన మన మధ్యన లేకపోయినా ఆయన గుర్తుగా ఈరోజు ఈ భవన నిర్మాణం అనుకోండి ఈ సంఘం కూడా ఈరోజు నడుస్తూ ఉంది ఏదేమైనా కూడా సంఘం అధ్యక్షులకి లేకపోతే ఉన్న కార్యవర్గాన్ని కూడా చెప్తా ఉన్నా మీరు సంఘం ఏర్పాటు చేయడం సంఘంలో కీలకంగా బాధ్యతలు ఉన్నారు కాబట్టి మొత్తం ఉమ్మడి మండలాన్ని మీరు సంఘంలో తీసుకొని ఎక్కడైతే సింగిల్ పేరెంట్స్ అంటే పేరెంట్స్ చనిపోయిన వాళ్ళు కానీ లేకపోతే సింగిల్ పేరెంట్ వాళ్ళు కానీ పేద రై రెడ్డి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి సాయ సహకారాలు అందించే విధంగా అంటే నేను నా వంతు సాయ సహకారాలు మీ సంఘానికి అందిస్తే అన్ని రకాలుగా మరలా మళ్ళా కూడా మీ ద్వారా చెప్తా ఉన్నా మీరు అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని నిజంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి పెడితే కనీసం వాళ్ళు కూడా ఒక మంచి పరిస్థితి మంచి చదువుకోవాలి కానీ లేకపోతే ఉద్యోగాల అవకాశాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది ఎవరు అంటే అది రెడ్డి సంఘం పలానా అధ్యక్షుడు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు ఇక్కడి నుంచి యాక్టివిటీస్ పెంచండి అంటే క్యాలెండర్ ఒకరితోనే కాకుండా మిగతా యాక్టివిటీస్ పెంచుకోండి అంటే ఇప్పుడు ఇంతమందికి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా ఆయన రెండు ఎకరాల భూమి అలాట్మెంట్స్ అనేది ఇవన్నీ ఉట్టిమాడాలి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కాల్చున్న కలెక్టర్ దగ్గర నేను మాట్లాడిస్తా అలాట్మెంట్స్ అనేది ఎక్కడ ల్యాండ్స్ కుల సంఘాలకి నియోజకవర్గంలో జిల్లాలో లేవు ఇప్పటివరకు అలాట్మెంట్స్ జరగలేదు జరగ ప్రయత్నం చేద్దాం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం కానీ పుట్టి మాటలు చెప్పి మనం ఏదో అందరిని మోసం చేసే ప్రయత్నం అయితే చేయొద్దు ఆయన కూడా చెప్పిన నేను ఇంతమందికి మీరు ఇట్లా ఎన్నికల ముందు ఒక ఒక రకంగా ఎన్నికల తర్వాత మంత్రి ఉన్నప్పుడు చేయలేని వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యే ఏం చేస్తారు నిజంగా కలెక్టర్ గారు ఇప్పుడు మీరు పోతే మేము చేయలేమని క్లియర్గా చెప్తారు వాళ్ళు ఎందుకంటే మన ఈ రింగ్ రోడ్ ఈ సరౌండింగ్స్లో ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా కుల సంఘాలకి ల్యాండ్ అలాట్మెంట్స్ లేవు కావాల్సి ఉంటే మన అందరం సపోర్ట్ తీసుకొని మనమందరం ఆర్థిక సహాయం అంటే ఒక నిధి ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున నిధి ఏర్పాటు చేసుకొని నిజంగా పేద రెడ్డి బిడ్డలకు మనం అందరం సహక సహకరించాలి ఇది ఇదొక కోర్ కమిటీ కూర్చుంటారా మీ మీ కార్యవర్గం కూర్చుంటారా అధ్యక్షుల ఆధ్వర్యంలో కూర్చొని ఇక్కడ నుంచి మంచి యాక్టివిటీస్ తీసుకుపోవాలి మీకు అన్ని రకాలుగా అండగా ఉంటా మళ్ళీ తెలియజేస్తా ఉన్నాను మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా నా వంతు సహ సహకారాలు అందిస్తా మీరు అందరూ ఇలానే ముందుకు అంటే క్యాలెండర్తో కాకుండా ఇంకా వేరే ఆటల పోటీలు అనుకోండి లేకపోతే రెడ్డి సంఘ మధ్యవరంలో ఇప్పుడు పేదల చదువుల కోసం అనుకోండి ఆర్థిక సాయం చావుల కోసం కూడా ఆర్థిక సాయం అనాథ మన రెడ్డి బిడ్డ ఒక ఆర్థికంగా లేని వాళ్ళకు లేకపోతే ఇంకెవరన్నా నిజంగా ఇల్లు లేని వాళ్ళని కూడా గుర్తించండి వాళ్ళకు కూడా అందరం కలిసి తమ వంతు సహాయ సహకారాలు అందించి వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండే ఉండాలని ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అధ్యక్షునికి పాలక వర్గా కార్యవర్గానికి అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం థ్యాంక్ యూ కట్కేసర్ మండలంలో రెడ్డి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా దీనికి మన ప్రెసిడెంట్ జనార్దన్ రెడ్డి గారు పెద్దలు గౌరవనీయులు మన ప్యాక్ చైర్మన్ రామ్ రెడ్డి గారు మిగతా కోర్ కమిటీ సభ్యులు అదే మాదిరిగా మా కొండల్ రెడ్డి మా విష్ణు మా కౌన్సిలర్సు అందరికి కూడా నమస్కారం ఏది ఏమైనా రెడ్డి సంఘం గత నైన్టీన్ ఎయిటీస్ అంది కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకొని నడుస్తూ ఉంది గత పెద్దలు గౌరవనీయులు కీర్తిశేషులు సురేందర్ రెడ్డి గారు ఈ స్థల దాత అప్పటికి అప్పటి నుంచి ఆయన ఎంత సంపాదించిండా ఏం చేసిండా ఏం చే కుమారుడు ఇక్కడనే ఉన్నాడు కానీ అప్పుడు ఆ స్థలం ఇచ్చినందుకే ఈ బిల్డింగ్ ఇక్కడ నిలబడ్డది ఆయనకు కూడా చాలా చాలా నమస్కారాలు ఏది ఏమైనా ఏది మన నెంబర్ రాదు ఏది చేసుకున్నా అట్ల దాతల పేర్లు ఎప్పటికీ చరిత్రలు నిలిచిపోతాయి అందుకే తప్పకుండా రెడ్డి సంఘానికి కూడా కలెక్టర్ ఆఫీస్ లో రెండు ఎకరాలు ఫార్వర్డ్ అయిపోయింది కంప్లీట్ అవుతుంది అది రాగానే కూడా పెద్ద ఎత్తున బిల్డింగ్ కు నా వంతు సహకారం కూడా చేస్తాను కూడా అందరికీ కూడా మనం చేస్తున్నాం ఎందుకంటే ప్రతి కుల సంఘాలకు నేను మొన్న ఎలక్షన్ల ఎలక్షన్ కంటే ముందే ప్రతి కుల సంఘాలకు వాళ్ళ వాళ్ళకు డెవలప్మెంట్ కోసం కానీ వాళ్ళ అభివృద్ధి కోసం కానీ వాళ్ళ మినీ ఫంక్షన్ల కోసం కానీ ఎంతో మందికి ఇప్పించినా కట్టిపించిన అదే మాదిరిగా మొత్తం ఈ ఎలక్షన్ కంటే ముందు ఆరు నెలల ముందు నూట ఇరవై గుళ్ళు కట్టించిన కుల సంఘాల పెద్దమ్మ గుడి అని పోచమ్మ గుడి అని మల్లన్న గుడి అని కుర్మ సంఘానికి బీరప్ప గుడి అని అట్లా రకరకాల కుల సంఘాలకు అందరు కూడా కట్టించిన ఎందుకంటే చరిత్ర మిగిలిపోవాలి అయ్యేది ఏం లేదు నేను డెబ్బై ఒక సంవత్సరం ఎంపీ చేసిన ఎమ్మెల్యే చేసిన మినిస్టర్ చేసిన మళ్ళీ ఎమ్మెల్యే అయినా అందుకే ప్రజలకు సేవ చేయాలంతే ఇలా యమునంపేట గుడికి పోయొచ్చిన అలా రంగనాయక స్వామి టెంపుల్ పోతే చాలా సంతోషం అనిపించింది ఆ గుడి నేను రాకముందుకు ఐదేళ్ల ముందు పడవడి ఉండే ఒక ఎకరా కబ్జకాయ్ ఉండే ఒక ఎకరల్నే ఉండే గుడి ఎవ్వరు పట్టించుకోలే పాత పురాణతమైన గుడి ఆ గుడిని నేను పట్టించుకొని దానికి చైర్మన్ వేసి ఆ చైర్మన్ కూడా రాజేష్ గౌడ్ పది లక్షల రూపాయలు ఇస్తే దానికి మళ్ళీ గవర్నమెంట్లో నలభై లక్షలు శాంక్షన్ చేయించి యాభై లక్షలు కూడా చేపించి దాతలతోటి రెండు ఎకరాలు టీపన్ పెట్టి జాగ తీసి ఇప్పుడు రెండు ఎకరాలు దానికి కంపౌండ్ వాళ్ళు పెడితే బ్రహ్మాండంగా ధనుర్మాసం మంచిగా భక్తులందరూ కూడా పూజలు చేసుకుంటున్నారు ఇలా పళ్ళకి మోసి అక్కడనే ప్రసాదం తినొచ్చున్నారు అట్లా ప్రతి గుడి కొండ కట్టుమైసమ్మ గుడి కూడా దానికి కూడా ఎవ్వరు పట్టించుకోలే ముప్పై నలభై ఏళ్ళ సంది దానికి కమిటీ వేసి దానికి ధర్మకర్తలని వేసి అవందరు నేస్తే ఇప్పుడు ఆ గుడికి కూడా లేఅవుట్ చేసే వాళ్ళు కూడా రెండు వేల గజాలు ఇచ్చి దానికి కూడా ఎంత ఖర్చైనా సరే కమాను ఫంక్షన్ హాల్ కూడా కట్టిస్తారని వాళ్ళు కూడా మాటిచ్చారు అట్లా ప్రతి గుడిని మనం అభివృద్ధి చేసుకునేది ప్రతి సంఘాన్ని మనం అభివృద్ధి చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది కాబట్టి అందరికి కూడా నమస్కారం రెండు ఎకరాలు కలెక్టర్ రాష్ట్రం ఎంఆర్ఓ కూడా ఫార్వర్డ్ అయింది అంతే కూడా వచ్చింది తప్పకుండా అది శాంక్షన్ చేపిస్తుంది